శ్వాసను గమనిస్తూ ఉండండి, అంతే, ఇంకేం అవసరం లేదు. మనం ధ్యానం చేస్తూ ఉంటే చక్కగా మన ఆలోచనలు నిలబడిపోయి మన తల మీద బ్రహ్మరంధ్రం అని ఉంటుంది. అందరికీ పుణుకు అంటాం కదా, పిల్లలు కొట్టుకుంటూ ఉంటుంది పుట్టినప్పుడు. ఎప్పుడైతే మనకు ఆలోచన రహిత స్థితి ఏర్పడుతుందో అప్పుడు మనకి ఈ విశ్వంలో ఎనర్జీ, శక్తి ఉంటుందన్నమాట. ఆ శక్తి ఎప్పుడైతే మనం ఎటువంటి ఆలోచన చేయకుండా ఉంటామో అప్పుడు మన బ్రహ్మరంధ్రం గుండా ఆ శక్తి, ఆ ఎనర్జీ మనలో ప్రవేశిస్తుంది.
आवडते म्हटलें जेवण.
ఎవ్వరూ కళ్ళు తెరవద్దండి, ఎవ్వరూ కళ్ళు తెరవకూడదు. ఒక్క ఐదు నిమిషాలు మాత్రమే. మనం ప్రతిరోజు ఎన్నో పనులు చేస్తూ ఉన్నాం, కానీ ఎప్పుడు మనతో మనం లేము. మనతో మనం ఎప్పుడన్నా ఉన్నామా? మీరు ఎప్పుడన్నా ఆలోచించండి. ఎప్పుడు మీతో మీరు కళ్ళు మూసుకొని మీతో మీరు ఉంటూ ఉన్నారా? పక్క వాళ్ళతో ఉన్నారు, భర్తతో ఉంటున్నారు, పిల్లలతో ఉంటున్నారు, మీ పనులతో ఉంటున్నారు, టీవీ చూస్తూ ఉన్నారు, పేపర్ చదువుతూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. కానీ మీతో మీరు ధ్యానం అంటే మనతో మనం ఉండడం, మన అంతరంగంలోనికి ప్రవేశించడం. ఫ్రెండ్స్, ఎటువంటి ఆలోచన చేయొద్దండి, కేవలం శ్వాస మీద ధ్యాస.
జయ సాయి.
మన అంతరంగంలోనికి ప్రవేశిద్దాం.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
కళ్ళు తెరవద్దండి. మనకు ఎనర్జీ వస్తుంది కదా. ఎప్పుడైతే మనము ఆలోచన లేకుండా ఉంటామో అప్పుడు ఆ ఎనర్జీ మన రోగాలన్నీ వెళ్ళిపోతాయి. మన కాళ్ళ నొప్పులు ఉండొచ్చు, కడుపు నొప్పి ఉండొచ్చు, మోకాళ్ళ నొప్పులు ఉండొచ్చు, ఏమన్నా ఉండని అన్నీ తగ్గిపోతాయి. కేవలం శ్వాస మీద ధ్యాస. ఆలోచన వచ్చినప్పుడు శ్వాస మీద ధ్యాస పెట్టండి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఒక్క ఐదు నిమిషాలు అంతే, ఎక్కువసేపు వద్దు. మనతో మనం ఉండడం, ఎప్పుడు మనతో మనం ఉండడం. మీరు ఆలోచించండి, ఏ టైంలో అయినా మీతో మీరు ఉంటున్నారో. ఎందుకో తెలుసా అసలు మనతో మనం ఉండడం? మనం ఎలా ఉన్నాము, ఎలా ప్రవర్తిస్తున్నాము, ఇతరులతో ఎలా మెలుగుతున్నాము, ఎలా మన మాట తీరు ఉంది, మనం ఇతరులతో మాట్లాడే విధానం, మనం ఇతరులని మా బాధ పెడుతున్నామా, మాట్లాడే విధానం, ప్రతి ఒక్కటి మనల్ని మనం గమనించుకున్నప్పుడే మనకు తెలుస్తుంది. ఎప్పుడు అసలు మనతో మనం ఉంటున్నాం? ఎప్పుడు లేము. ఆలోచించండి. నిద్రపోతూ ఉన్నాం కానీ మనతో మనం ఉన్నామా? లేము.